మమ్మల్ని అవమానపరిచారని ఒక సమూహానికి కోపం వస్తే రాష్ట్ర విభజన జరిగిపోయింది. మన దౌర్భాగ్యం, మన దేశం, మన రాష్ట్రంలో ఆంధ్రులకి కోపం లేదు. వీళ్ళకి, వీళ్ళని చీకొట్టండి, వీళ్ళని ఎవరు వచ్చినా చిత్తగొట్టండి, వీళ్ళ కోపం రాదు వీళ్ళకి. ఎందుకంటే వీళ్ళు కులాలుగా విడిపోయారు వీళ్ళు. ఎందుకంటే అక్కడ చంద్రబాబు గారు అంటే ఆయన కులం కాబట్టి మన సంబంధం లేదు అంతే. ఇది తప్ప వీళ్ళందరికీ జాతి, తెలంగాణ ఎంత ఉన్నా జాతి అనేది ఒక భావన ఉంది వాళ్ళకి. మనకి మనందరం నష్టపోతున్న భాష నష్టపోతుంది అన్న జాతి, భాషా సరస్వతిని మీరు అవమానిస్తున్నారు. మీరు సాక్షి పత్రిక ఇంగ్లీష్ పేపర్లో రాస్తారా? ఆ రాసిన వాళ్ళంతా ఏ మీడియం నుంచి వచ్చారు? నేను ఉదాహరణకి అర్హం ఖాన్ గారు ఉన్నారు, పొలిట్ బ్యూరో సభ్యులు. నేను ఉర్దూ నేర్చుకుంటాను, ఉర్దూ అక్షరాలు నేర్చుకుంటాను, దిద్దుతున్నాను, నాకు అప్పుడప్పుడు నేర్పిస్తుంటారు ఆయన. ఎందుకంటే మన భాషల్ని గౌరవించాలన్న ఒక సాంప్రదాయం ఉంది, అది మేము నేర్చుకోవాలి. అది అందుకని మనం తెలుగు భాషని మనం ఖచ్చితంగా బలంగా, నేను మాట్లాడింది కూడా ఏంటంటే, తెలుగు భాషని ఒక్క విద్యార్థి ఉన్నప్పటికీ, ఊరిలో ఒక్క విద్యార్థి ఉన్నప్పటికీ మీరు తెలుగు మాధ్యమాన్ని మీరు ముందుకు తీసుకెళ్ళాలి, ఆప్ చేయడానికి కుదరదు. ఎందుకంటే 80,000 పుస్తకాలు మన సిపి బ్రౌన్ పరిశోధనలో ఉన్నాయి. వేటపాలెం లైబ్రరీకి వెళ్తే ఎన్ని గ్రంథాలు ఉన్నాయో అసలు లెక్కలేవు. ఎక్కడో తంజావూరులో వెళ్తే ఎన్ని తెలుగు గ్రంథాలు ఉన్నాయో తెలియదు. ఈ జ్ఞానాన్ని ప్రజలకు ఉపయోగపడే జ్ఞానం ఇది. అందుకని మాధ్యమం ఎందుకు ఉపయోగం, ఎందుకు అవసరం అంటే, కొంతమంది ఇష్టంతో తెలుగు మాధ్యమంలో ఉంటారు, కొంతమంది పండితులు ఉంటారు. జాషువా గారు తెలుగులో ఇంగ్లీష్లో మాట్లాడితే బొత్స గారు కూర్చోబెట్టి నాకు నేను ఇంగ్లీష్లో రాకపోవడం వల్లే నేను ఇట్లా అయిపోయింది, మీరు ఇంగ్లీష్లో రాకపోవడం మీరు డబ్బులు సంపాదించడం మానేలేదుగా. ఆ మాట నేను అనలేనుకోండి. అంటే ఇంగ్లీషు రాక మీరు ఇంగ్లీష్లో రాదు మా ఆందోళన అంటే సరే, మీరు నిజంగా ఉందా? ముందు ఆరోగ్య పెదపెంకి గ్రామంలో ఆరోగ్య పరిస్థితులు సరిగ్గా చూడండి అక్కడ. ఇవన్నీ నాకు అనిపించేది భాషల్ని ఖచ్చితంగా మనం ఇది చాలా బలంగా మనం తీసుకెళ్ళాలి. ఎందుకంటే మన భాషని మన ఉనికిని మర్చిపోతే, భాష నేను ఎందుకు అన్నాను మట్టిలో కలిసిపోతారు, మంట కలిసిపోతారు ఎందుకు అన్నానంటే, ఇది నా వేదన కాదు, నా ఆవేదన కాదు, ఇది సరస్వతీదేవి ఆవేదన. అనేక మంది మేధావులతోటి గత సంవత్సరాలుగా మాట్లాడుతా హోసూరులో ఉద్యమం జరుగుతున్నప్పుడు వాళ్ళందరూ వేదన నాకు మొన్న అనిపించింది. చాలా మందితో మాట్లాడినప్పుడు హోసూరు నన్ను తమిళనాడు రమ్మన్నారు. అప్పుడు తమిళనాడు ప్రభుత్వం వస్తే సున్నితంగా ఉంటుంది, దయచేసి ఇక్కడికి నా రిక్వెస్ట్ ఉంటే నేను ఆగిపోవాల్సి వచ్చింది.
వైసీపీ పత్రికైన సాక్షిలో పనిచేసే సూర్యనారాయణ రెడ్డి గారు ప్రారంభించిన ఈ భాషా ఉద్యమాన్ని మీరు చంపేయడం, లేదా మీకు అనుకూలంగా ఉన్నప్పుడు వాడుకుని వదిలేయటం, అది మీ ఆలోచన విధానాన్ని తెలియజేస్తాం. అంటే వాడుకొని వదిలేయటం. అందుకని దయచేసి దీన్ని, ఇందులో సూర్యనారాయణ రెడ్డి గారు ఏమున్నారండి? ఆయన వేరే కులమా? రెడ్డి గారే కదా. అని రెడ్డి అనే పదంతో వేరే మాట్లాడలేదు. అంటే మనం, నేను ఎందుకు ఇంత నిక్కచ్చిగా మాట్లాడుతున్నానంటే నాకు లోపల కుల భావన లేదు, అందరూ సమానం అన్న భావన. ఇది మనం అర్థం చేసుకోకపోతే, ఎందుకు చెప్తున్నానంటే నేను ఒక మాట నేను మీరు చూడండి, ఒక మాట మాట్లాడాలని అనుకున్నప్పుడు నేను మొన్న చెప్పాను ప్రెస్ మీట్లో, నన్ను తిట్టాలి అంటే ఎందుకు నన్ను కాపుచేత తిట్టిస్తారు? నా తల్లి బలిజ కులస్తురాలు, బలిజాతులతో కూడా తిట్టించండి, వెనకబడిన బలిజ జాతులతో కూడా తిట్టించండి, భరిస్తాం. వేరే కులాలు తిట్టించండి, భరిస్తాం. ఎందుకంటే నన్ను చూడాల్సింది పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఏ కులం నుంచి వచ్చాడు కదా, ఏం మాట్లాడుతున్నాడు, అతని విధి విధానాలు, దీని మీద విమర్శించాను. 100% నేను తప్పు, క్షమించమని అడిగే సంస్కారం నా దగ్గర ఉంది. నేను తప్పు కాదు, మిమ్మల్ని నిలదీసే ధైర్యం కూడా నాకుంది. అలాగే నేను తప్పు చేసి సరిదిద్దుకునే సంస్కారం కూడా నా దగ్గర ఉంది. ఇది మనం బలంగా చెప్పాలి. ఎందుకంటే ఒక తప్పు ఈయనంటే ఈ ఓట్లు రావేమో, ఈయనంటే ఈ కులం ఓడిపోతుంది, ఇట్లా అనుకుంటే జాతి తెలుగు మనం ఆ భావన పోద్ది. అందరూ అలా జాగ్రత్తగా ఆడి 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 చంపేశారు. ఈ రోజున ఈ భావన లేకపోవటం వల్లే మనందరం భాషను చంపేస్తుంటే, మనం ఇందాక పొద్దున్నే నాకు ఎవరో ఇది పంపించారు, కన్నడ మంత్రి మీరు కన్నడ భాషని బోధించకపోతే చాలా తీవ్రమైన చర్యలు విస్మరిస్తే, ఆయన అన్నది ఏంటంటే కన్నడ భాషని మీరు కన్నడ పాఠశాలల్లో మీరు విస్మరిస్తే తీవ్రమైన చర్యలు ఉంటాయని చెప్పారు. బట్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం, మీరు తెలుగుని విస్మరించకపోతే తీవ్రమైన చర్యలు ఉంటాయి. చూడండి మనకి వాళ్ళకి తేడా. ఇది చాలా ఆవేదన కలిగించేది. బొత్స గారికి కూడా ఇంకోసారి చెప్తున్నాను, వైసీపీ నాయకులందరికీ చెప్తున్నాను, జగన్ రెడ్డి గారికి కూడా చెప్తున్నాను, భాషా సరస్వతిని, ఇలాంటి జగన్ రెడ్డి గారి ఫోటో ఉంటుంది ఒకటి తీసుకురా లోపల, భాషా సరస్వతిని అది ఉంటుంది తీసుకురా, ఆయన ఫోటో ఉంటుంది. భాషా సరస్వతిని, ఏ భాష అయితే మనకి అన్నం పెట్టద్దో, ఏ భాష అయితే మనకి మనకి మన ఉపాధి కల్పించిన ఆ భాషను మనం కించపరుచుకుంటా ఉంటే ఇంకా మనకి గౌరవం ఏమో, తల్లికి ఏం గౌరవించినట్టు? తల్లిని గౌరవించిన వాడు ఖచ్చితంగా మంట కలిసిపోతాడు. జగన్మోహన్ రెడ్డి గారు పుట్టగానే ఏబిసిడీలో నేర్చుకున్నారండి, లేదా మమ్మీ అన్నారా పుట్టగానే? అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే అమ్మ నుడి అనేది పత్రిక, ఇది ఎవరండి? భాషా సమాఖ్య అధ్యక్షుడు డాక్టర్ సామల రమేష్ బాబు గారు. ఈయన ఇక్కడ ఏం రాస్తున్నారండి జగన్ రెడ్డి గారు?
బడి పథకం ఏదో ఉంది, ఆలు రాయిస్తున్నారు. రాయించడమేమో ఆలు, ఆచరణలేనో ఏబిసిడీలు. ఏబిసిడీలు అవసరం. ఏదైనా మాట్లాడితే వాళ్ళు చదువుకోవట్లేదు, రాజకీయ పిల్లలు చదువుకోవట్లేదు, ఎవడు కాదని చదువుకోవట్లేదని అవకాశం ఇమ్మని అడుగుతున్నాం. ఉన్న అవకాశాలను తీసేవరే భాషా ఉద్యోగం. ఇది ఆంధ్రప్రదేశ్ ఏర్పడింది భాషా ప్రయుక్త రాష్ట్రాలు, మొదటి భాషా ప్రయుక్త రాష్ట్రం. భాషా ప్రయుక్త రాష్ట్రంగా ఏర్పడి అసలు భాషని చంపేస్తానంటే పెద్దలు ఇంతమంది మేధావులు ఉన్నారు, 20 మంది పైగా మేధావులు ఉన్నారు వైసీపీ చుట్టూ, నాయకత్వం చుట్టూ. పెద్దలు రామచంద్రమూర్తి గారు ఉన్నారు, అనేక మంది విఘ్నతతో ఉన్న గొప్ప గొప్ప మహానుభావులు ఉన్నారు. మీరు కూడా పక్క నుండి మీరు గౌరవించే తెలుగు భాష